గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆవేళ ప్రతి గ్రామంలోనే కూడా ఏ పేదవాడికి ప్రభుత్వపరమైనటువంటి సంక్షేమ పథకాలు ఏది అందాలన్నా కూడా ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని జన్మభూమి కమిటీలుగా ఏర్పరిచి వాళ్ళ చుట్టూ కాళ్ళు అరిగేటట్టుగా చెప్పులు అరిగేటట్టుగా తిరిగితే తప్ప, మరి వాళ్ళ చేతులు తడిపితేనో వాళ్ళ జేబులో డబ్బులు పెడితేనో తప్ప ఏ ఒక్కరికి కూడా ఏ సంక్షేమ పథకం అందేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈవేళ పూర్తిగా పరిస్థితులకు భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్ని సంక్షేమ పథకాలని అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ లబ్ధిదారుడి తలుపు తట్టి వాళ్ళ చేతుల్లో ఆ సంక్షేమ పథకాల యొక్క ఫలాల్ని అందిస్తూ ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అంతేకాకుండా ఒక మేనిఫెస్టోలో ఏదైనా ఒక మాట ఇచ్చాం, ఎన్నికల్లో పలానాది చేస్తాము అని చెప్పాము అని అంటే చేసి చూపించాల్సినటువంటి బాధ్యత ఆ రాజకీయ పార్టీల మీద ఉన్నది అనేటువంటిది గుర్తించి ఖచ్చితంగా దాన్ని ఆ మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించినటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉందనంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి అందుగురించే ఈవేళ ఏదైతే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో వారధులుగా పనిచేస్తూ ఉన్నటువంటి వాలంటీర్లు ఒక పక్కన ఒక సేవా దృక్పథంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటే, మరొక పక్కన పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఏదైతే ఈవేళ మన ప్రభుత్వం ఒక ప్రజారంజక పాలన ప్రజలకు అందిస్తూ ఉందో దానికి సంబంధించినటువంటి వివరాల్ని ప్రజల్ని మనకు మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఈవేళ గృహసారథుల వ్యవస్థను తీసుకొచ్చి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా లేనటువంటి ఒక మెకానిజంని ప్రతి 50 నుంచి 60 ఇళ్లకి ఒక గృహసారథి అనేటువంటి పేరిట ఒక కార్యకర్తని నియమించుకోవడం, తద్వారా మన పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే ప్రజలకి మధ్యలో ఒక సారథుల కింద ఈ గృహసారథుల్ని నియమించుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరూ కలిసి ఖచ్చితంగా ప్రజలకి మరింతగా మంచి చేయడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి మాటలు చెబుతూ మరి ఈవేళ రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలంలో ఉత్సాహంగా రానున్నటువంటి రోజుల్లో మరొకసారి ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చోబెట్టాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేసేటటువంటి సైనికులను అందరినీ కూడా ఇవాళ గృహసారథులుగా నియమించుకుని వారికి ఒక ట్రైనింగ్ సెషన్ రాష్ట్రంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చోబెట్టాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేసేటటువంటి సైనికులందరినీ కూడా ఇవాళ గృహసారథులుగా నియమించుకుని వారికి ఒక ట్రైనింగ్ సెషన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు భవిష్యత్తులో రాబోయేటటువంటి సంవత్సరం కాలం ఎన్నికలకు ముందు చేయాల్సినటువంటి పనులేంటి, వాళ్ళకు ఉండేటటువంటి బాధ్యతలేంటి, విధులేంటి అనేటువంటిది వివరంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో తొందరలో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లోని కూడా ఈ గృహసారథుల యొక్క బాధ్యతలు, పనులు, కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మరి ఆ దిశగానే అడుగులు వేస్తూ రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాల్లోనే ఉన్నటువంటి నియమించుకున్నటువంటి గృహసారథులకి పూర్తిగా వివరంగా వాళ్ళ యొక్క బాధ్యతలు ఏంటి అనేటువంటిది చెప్పడం జరిగింది.